కొంచెం ఇది మీరు క్లియర్గా చూస్తే మీ తర్వాత పెద్దది వచ్చిన డ్రెస్ చిన్నది వచ్చినా ఈజీగా మీరు కుట్టుకోగలుగుతారు. ఇది ఎడం చేయి కదా, ఈ కుడి పక్క డ్రెస్కి కింద, ఈ ఎడం చేయి పక్కన డ్రెస్కి పైన. మనం డ్రాయింగ్ వేసేటప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ కింద సమానంగా ఒక గీత కొట్టుకోవాలి. హాయ్ అండి, నేను మీ వాసు టైలర్ని. ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్కి కొలతలు ఎలా తీసుకోవాలి, డ్రాయింగ్ ఎట్లా వేసుకోవాలి అది చెప్తానండి. కొంచెం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని క్లియర్గా అర్థమవుతాయి. ముందుగా ఇట్లా ఇప్పుడు పంజాబ్ డ్రెస్ ఇస్తారు, ఆదికి ఇచ్చారనుకోండి, ఆ డ్రెస్ని మనం ఎలా తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. డ్రెస్ ఆది తీసేటప్పుడు ఫస్ట్ డ్రెస్ పొడవు చూసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత పొడవు వచ్చిందో చూసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రెస్ పొడవు వచ్చేసి ముప్పై తొమ్మిది, ఇది డ్రెస్ పొడవు. తర్వాత చేయి పొడవు తీసుకోవాలి. చేయి పొడవు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇది ఎంత పొడవు ఉంటే అంత. చేయి పొడవు తొమ్మిది, డ్రెస్ పొడవు ముప్పై తొమ్మిది, చేయి పొడవు తొమ్మిది. మన ఈ కొలతలన్నీ గుర్తుండటానికి ఒక చోట వేసుకుందాం. ఇప్పుడు ఈ డ్రెస్ కొలతలు వచ్చేసి డ్రెస్ పొడవు ముప్పై తొమ్మిది, చేయి పొడవు తొమ్మిది. నేను ఇలా అడ్డంగా వేసుకుంటానండి, కొంతమంది నిలువుగా వేసుకుంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలానే వేసుకోవచ్చు. కానీ ఇటు నెంబరింగ్ ఫస్ట్ ఒకటి, తర్వాత రెండు, తర్వాత మూడు, ఇలా ఒక సీరియల్గా నెంబర్ వేసుకొని తీసుకుంటూ ఉంటే మనకి ఒక నాలుగైదు డ్రెస్సులు తీసేటప్పుడు గల ఎలా తీయాలనేది ఆదులు అలవాటు అయిపోద్ది. ఇలా ఒక నెంబరింగ్ పెట్టుకుని ఆ ప్రకారంగా తీసుకోండి. మొదట డ్రెస్ పొడవు, తర్వాత రెండోది చేయి పొడవు, తర్వాత మూడోది షోల్డర్. ఇవి కూడా మీకు గుర్తుండాలి అంటే ఫస్ట్ ఒక లైన్గా రాసుకోండి. ఫస్ట్ డ్రెస్ పొడవు, తర్వాత చెయ్యి పొడవు, తర్వాత షోల్డర్, తర్వాత చెస్ట్ లేదా ఛాతీ అంటారు, తర్వాత నడుం, తర్వాత సీటు, తర్వాత బెల్ అంటే డ్రెస్ కింద లూజు వెడల్పు ఎంత ఉంటుంది అనేది అది, తర్వాత ఫ్రంట్ ఇట్లా ఎఫ్ అని వేసుకుని ఫ్రంట్ నెక్, ఫ్రంట్ మెడ, తర్వాత బ్యాక్ నెక్, బ్యాక్ మెడ, తర్వాత చెయ్యి లూజు. ఇందాక తీసింది చెయ్యి పొడవు, ఇప్పుడు తీసేది చెయ్యి లూజు.
తర్వాత చంక కూడా తీసుకుంటే తీసుకోవచ్చు. ఒకసారి చంక రౌండ్ కొలత కూడా చూసుకోవాలి. చంక లూజు ఇలా మొత్తం పదకొండు వస్తాయి కొలతలు. ఇప్పుడు ఇట్లా ఒకటి రెండు మూడు ఇలా తీసుకుని ఇలా ఇలా వేసుకుంటుంటే, అంటే బుక్లో ఏదైనా ఒక పేరు రాసుకుని వేసుకోవడానికి ఇలా అడ్డంగా వేసుకుంటే ఈజీగా ఉంటుంది. అదే నిలువు వేయాలంటే ఇట్లా ఒక పేజ్ మొత్తం వేస్ట్ అవుద్ది. అందుకని ఇట్లా నేను అడ్డంగా వేసుకుంటాను. మీ వీలుని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రెస్ పొడవు తీసాం, చేయి పొడవు తీసాం. తర్వాత మూడోది షోల్డర్. ఇక్కడ షోల్డర్ కొలత వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కొలత ఎలా తీయాలో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా డ్రెస్ ఇలా పెట్టుకుని ఈ చేతి దగ్గర నుంచి ఈ చేతి వరకు ఎంత ఉందో అది షోల్డర్ కొలత. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఇలా ఆది డ్రెస్ ఉంటే కొలతలు ఎలా తీయాలో చెప్తాను. తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో ఒంటి కొలతలు, అంటే ఎవరైనా కస్టమర్ వస్తే ఆ కస్టమర్కి వన్ డ్రెస్ మీద మన కొలతలు ఎలా తీసుకోవాలో నేను చెప్తాను. ఈ చేతి దగ్గర నుంచి ఈ చేతి వరకు. ఇప్పుడు ఇది వచ్చేసి అంటే కొంచెం బోట్ నెక్ లాగా పెట్టుకున్నారు, అందుకని షోల్డర్ ఎక్కువ వస్తుంది, పద్నాలుగు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం బుక్లో మూడో నెంబర్ దగ్గర పద్నాలుగు. తర్వాత నాలుగోది చెస్ట్, అంటే ఛాతీ చెస్ట్. ఇది ఈ చేతి కింద నుంచి ఇటుపక్క చేతి కింద వరకు ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇరవై ఉంది. ఇది ఎన్నో కొలత? నాలుగోది. తర్వాత ఐదోది నడుం. నడుము అంటే ఇప్పుడు ఈ చెస్ట్ ఇక్కడ ఉన్నది సీటు, ఈ రెండింటికి మధ్యలో, అంటే ఇక్కడ ఎక్కువ లూజు అదే తక్కువ ఎక్కడ ఉంటుందో అక్కడ ఒకసారి ఇలా చూసుకుని ఇది నడుము వచ్చేసి పద్దెనిమిదిన్నర. తర్వాత సీటు కొలత, ఈ కట్స్ ఓపెన్ ఉంటాయి కదా, ఈ ఓపెన్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ కొలుసుకోవాలి. ఇరవై మూడు. తర్వాత ఈ కింద బెల్ ఇరవై ఆరు ఉంది. తర్వాత ఫ్రంట్ నెక్, ఈ ఫ్రంట్ నెక్ కొలిసేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని ఈ మధ్యలోకి ఇలా చూసుకోవాలి. ఆరున్నర వచ్చింది. తర్వాత ఇంచుమించు బ్యాక్ కూడా ఇట్లా పెట్టేసి కొలిసేయచ్చు. బ్యాక్ వచ్చేసి ఆరు వచ్చింది. తర్వాత చెయ్యి లూజు. ఇప్పుడు ఈ చెయ్యి పొడవు ఉంటుంది కదా, ఈ పొడవు హాఫ్ హ్యాండ్స్ అయితే ఇక్కడ వరకు ఉంటే ఇక్కడ లూజు, త్రీ బై ఫోర్త్ అయితే ఇక్కడ దాకా ఉంటుంది, ఇక్కడ లూజు. ఈ ఎల్బో వరకు పెడితే ఈ ఎల్బో దగ్గర ఎంత ఉందో ఇక్కడ లూజు. ఇలా కొలుసుకుని చెయ్యి లూజు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఐదున్నర వచ్చింది.
తర్వాత చంక ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలి, ఎనిమిది పావు అంటే దీని రౌండ్ కొలత వచ్చి పదహారున్నర. చంక కొలత ఒకటి మొత్తం వేసాం పదహారున్నర. చెస్ట్ కొలత వచ్చేసి సగం వరకు వేసాం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో అంతే వేసాం. నడుము కూడా అలాగే వేసాం, సీట్ కూడా అలాగే వేసాం, బెల్ కూడా అలాగే వేసాం. ఈ సగం సగం వేసాం, చంక ఒకటి రౌండ్ కొలత వేసాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ కొలతల ప్రకారం ఈ సైజుకి మన ఆది ఎలా వేసుకోవాలో డ్రాయింగ్ ఒకసారి నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇందాక మనం తీసుకున్న కొలతలకి డ్రెస్ మెటీరియల్ మనం ఏదైనా వచ్చిందనుకోండి, దానికి ఎలా కుట్టాలి అనేది ఒక నేను ఒక లైనింగ్ మీద వేస్ట్ క్లాత్ మీద వేసి మీకు చూపిస్తాను. డ్రెస్ మెటీరియల్ మీద అంటే మీకు డ్రాయింగ్ అయి కనిపించదు ఎందుకని ఇలా ప్లెయిన్ తీసుకుని దీని మీద చూపిస్తాను. ఫస్ట్ ఎప్పుడైనా సరే మనకి డ్రెస్ ఇప్పుడు ఇది మొత్తం మీకు ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది మొత్తం పన్నా, అటుపక్క ఇటుపక్క పన్నా ఉంటుంది. ఆ పన్నాని రెండు పన్నాలు అంటే అంచులు, పన్నా అంటే అంచు, అటుపక్కది ఇటుపక్కది అంచు వచ్చేలాగా ఇట్లా మడతేసుకుని, ఇది బారుగా రెండు మీటర్లు ఉండొచ్చు, డ్రెస్ రెండున్నర రావచ్చు, ఒక్కొక్కటి మూడు మీటర్లు కూడా వస్తుంటాయి టాప్ మెటీరియల్. దాన్ని ఇలా వేసుకుని ఈ చివర ఒక చివర ఉంది కదా, రెండో చివర ఇలా బారుగా వెళ్ళిపోయింది కదా, ఆ చివర ఎక్కడ ఉందో అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఈ చివరికి మళ్ళీ ఆ చివరి చివరిని తీసుకొచ్చి ఇట్లా కలపాలి. ఇలా కలిపి ఇప్పుడు ఇది ఆల్రెడీ చూసారు కదా, డబల్ మడతేసి ఉంది మొత్తం. ఒకసారి ఇలా డబల్ అంచు అంచు కలిపి వచ్చేలాగా మడత వేసేసుకుని దాన్ని బారుగా పెట్టేసుకున్నాం. రెండు మీటర్లు అంటే రెండు మీటర్లు, మూడు మీటర్లు అంటే మూడు మీటర్లు అలా బారుగా పెట్టేసుకుంటాం. ఇలా బారుగా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇటుపక్క ఉన్న కట్ చేసింది ఉంది కదా, మళ్ళీ అదే రకంగా అటుపక్క చివరిది ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం. ఇట్లా వేసుకుని ఈ రెండింటిని సమానంగా ఇటు అటు అంతా సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. అంటే ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒకటి బ్యాక్ పార్ట్. డ్రెస్కి వచ్చేసి అలా వస్తాయి, ముందు పార్ట్ వెనక పార్ట్. ఆ రెండింటి కోసం ఇదొకటి ఇదొకటి ఇప్పుడు పెట్టుకున్నాం. ఇలా రెండు పెట్టుకుని ఇలా సమానంగా చూసుకుని ఇలా ఒకసారి ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకుని, లేదంటే నీట్గా ముడతలు లేకుండా చూసుకుని ఫస్ట్ ఇలా మనం ఉన్నప్పుడు ఇది మన కుడి చేయి, ఇది ఎడం చేయి కదా, ఈ కుడి పక్క డ్రెస్కి కింద, ఈ ఎడం చేయి పక్కన డ్రెస్కి పైన మనం డ్రాయింగ్ వేసేటప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ కింద సమానంగా ఒక గీత కొట్టుకోవాలి. ఎక్స్ట్రా లైన్ లేకుండా చూసుకుని ఫస్ట్ సమానంగా ఒక గీత కొట్టుకోవాలి అడ్డంగా. నేను ఇప్పుడు మీకు మనం తీసిన కొలతల ప్రకారం మీకు చూపిస్తున్నాను. దానిలోనే కొంచెం పెద్ద ఆటికి ఎలా పెట్టుకోవాలి, చిన్నాటికి ఎలా పెట్టుకోవాలి, ఆ తేడాలు కూడా మీకు నేను డ్రాయింగ్ వేసి చూపిస్తాను. కొంచెం ఇది మీరు క్లియర్గా చూస్తే మీ తర్వాత పెద్దది వచ్చిన డ్రెస్ చిన్నది వచ్చినా ఈజీగా మీరు కుట్టుకోగలుగుతారు. ఈ ఒక్క డ్రెస్ చూస్తే మీరు పెద్ద డ్రెస్లైనా చిన్న డ్రెస్లైనా కుట్టుకోవడానికి ఈజీగా ఉండేలాగా నేను ఈరోజు వీడియోలో ఈ డ్రాయింగ్ చెప్తాను.
ఫస్ట్ ఈ చివరి ఇలా గీత కొట్టేసుకుంటాం సమానంగా. ఆ తర్వాత ఒక అంగుళం టేప్తో కరెక్ట్గా అంగుళం చూసుకుని ఇలా పెట్టుకోండి. ఇక్కడికి ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎందుకు అంటే డ్రెస్కి కింద ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు పీస్ రాకుండా ఉండటం కోసం ఒకసారి ఇలా మడిచి మళ్ళీ ఇంకోసారి ఇలా మడచడం కోసం అంగుళం పెట్టుకున్నాం. ఇది మడత కోసం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫస్ట్ కొట్టిన గీత వదిలేసి ఈ రెండో గీత ఉంది కదా, ఈ రెండో గీత దగ్గర నుంచి డ్రెస్ కూడా ఇట్లా నిలువుగా పెట్టుకోవాలి టేపు. ఇలా పెట్టేటప్పుడు టేపు ఇప్పుడు ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ పైకి ఉండేట్టు చూసుకోవాలి, మన ఎడం పక్క ఉండేట్టుగా. ఇప్పుడు మన చేయి ఎడం చేయి కదా, ఈ ఎడం చేయి పక్క ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా టేప్ మొత్తం పైకి వెళ్ళిస్తూ ఇట్లా పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా కాదు టేప్ పెట్టేది, అంటే ఒకటి రెండు ఇటు ఉన్నట్టు కాదు, కుడి చేతి పక్క ఉండకూడదు. ఒకటి అనేది మన ఎడం చేతి పక్క ఉండేలాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు మన డ్రెస్ పొడవు ఎంత, ఇంత మనం కొలతలు తీసాం కదా, డ్రెస్ పొడవు ముప్పై తొమ్మిది. ఇప్పుడు ఈ ఫస్ట్ మనకి ఇక్కడ కొట్టుకున్న గీతలు ఉన్నాయి కదా, ఫస్ట్ది కాకుండా రెండో గీత దగ్గర టేపు ముప్పై తొమ్మిదిన్నర వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ముప్పై తొమ్మిదిన్నర ఉంది. ఇక్కడ నుంచి పైకి టేప్ ఎంత వారు వస్తే అంతవారు ఈ డ్రెస్ పొడవు. ఇక్కడికి లాస్ట్ టేప్ లాస్ట్. ఇప్పుడు ఈ టేప్ లాస్ట్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇలా ముప్పై తొమ్మిదిన్నర వచ్చేలా చూసుకున్నాం. మీకు వీడియోలో కింద వరకు కవర్ అవ్వట్లేదు అనుకుంటాను నేను, అందుకే పైన ఇది మెయిన్ ఇది కాబట్టి మీకు మెయిన్ చూపిస్తున్నాను. ఇక్కడికి ఫస్ట్ ఇలా గీత కొట్టుకోవాలి. ఇప్పుడు ఈ టేప్ ఇలాగే ఉంచేసి టేప్ని కదపకుండా ఇలా ఉంచేసి ఇప్పుడు ఈ డ్రెస్కి వచ్చేసి చంక్ ఎంత పెట్టాలి, నడుము ఎంత పెట్టాలి, సీట్ ఎంత పెట్టాలి అనేది ఇప్పుడు పెడతాను నేను. ఈ డ్రెస్ సైజుకి ఇంత అని నేను పెడుతున్నాను. అది కొంచెం చిన్నది వస్తే ఎలా పెట్టాలి, పెద్దది వస్తే ఎలా పెట్టాలి, అది కూడా తర్వాత మీకు చెప్తాను. ఒకసారి ఇది వివరంగా చూడండి. ఫస్ట్ ఇలా పొడవు ఉంచి, అది ఎవరికైనా ఇప్పుడు మనం కొట్టే కస్టమర్ ఒక మీడియం సైజ్ కుడుతున్నాం, కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైనా హైట్ని బట్టి ఇదే పొడవు వస్తుంది అందరికీ. అందుకని టేప్ ఇలా ఉంచేసుకుని ఆ తర్వాత చంక్ ఎంత పెట్టాలి, లావుగా ఉంటే చంక్ ఎక్కువ పెంచుకోవాలి, సన్నగా ఉంటే చంక్ తక్కువ పెట్టుకోవాలి. అది మారుతూ ఉంటాయి. అది ఎట్లా అనేది నేను మీకు వివరంగా చెప్తాను. ఈ వీడియో మొత్తం క్లియర్గా చూస్తూ ఉండండి. ఫస్ట్ ఇక్కడ పెట్టేసుకున్నాం. తర్వాత ఈ సైజ్కి వచ్చేసి ఇప్పుడు వీళ్ళకి బోట్ నెక్ వాడుతున్నారు కాబట్టి కొంచెం చంక్ ఎక్కువ రావాలి. ఇప్పుడు చంక్ రౌండ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, పదహారున్నర వచ్చింది. దాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. మూడు భాగాలంటే మూడు ఐదున్నరలు పదహారున్నర, మూడు ఐదు పదిహేను, మూడు అరలు అంగుళన్నర, పదహారున్నర. టేప్తో కొలుసుకుని ఇలా పెట్టుకోవాలి. ఐదున్నర ఎక్కడికి వచ్చింది అక్కడికి. తర్వాత నడుము వచ్చి దీనికి పద్నాలుగు, దీనికి వచ్చేసి ఇది సీట్ వచ్చేసి ఇరవై.
ఇలా పెట్టుకుంటాం. ఇప్పుడు ఇది వచ్చేసి చంక పెట్టింది ఐదున్నర పెట్టాం. ఇది ఎలా అంటే బోట్ నెక్ కాకుండా మామూలుది అయితే ఇలా ఐదున్నర పెడతాం. ఇప్పుడు బోట్ నెక్ వచ్చేటప్పటికల్లా మూడో భాగం చంక ఇప్పుడు రౌండ్ కొలత వచ్చేసి ఎంత ఉందో దానిలో మూడో భాగం అని చెప్పాను కదా, ఆ మూడో భాగం మామూలు అటుకు పెడతాం. అంటే బోట్ నెక్ కాకుండా నార్మల్గా వాడేటికి. బోట్ నెక్ పెట్టేదానికి ఏమవుద్దంటే షోల్డర్ పెరుగుద్ది, చంక కూడా డౌన్ పెరుగుద్ది. అంటే మీకు అది అర్థం అవ్వాలంటే నేను నెక్స్ట్ ఈసారి బోట్ నెక్ కూడా మీకు చెప్తాను, అప్పుడు అర్థం అవుద్ది. ఇప్పుడు దీనిలో అయితే ఇప్పుడు ఇది ఐదున్నర వచ్చింది కదా, దీనికి ఇంకో అంగుళం కలుపుకుని దింపుకోవాలి చంకని. రౌండ్ మామూలు దానికైతే ఐదున్నర పెట్టుకోవాలి. ఇలా బోట్ నెక్ వచ్చినప్పుడు మాత్రం ఇంకో అంగుళం కిందకి పెట్టుకోవాలి. ఇది రాంగ్, ఇప్పుడు ఇది కరెక్ట్. ఇప్పుడు ఈ డ్రెస్కి వచ్చేసి చంక ఆరున్నర పెట్టాం, నడుం పద్నాలుగు పెట్టాం, సీటు ఇరవై పెట్టాం. ఇప్పుడు ఈ కొలతలు ఇదే సైజు ఉన్న వాళ్ళకి సేమ్ ఇలాగే వస్తాయి. కొంచెం హైట్ పెరిగితే ఈ చంక వచ్చేసి ఏడు అవుద్ది, ఇది వచ్చేసి పద్నాలుగున్నర అవుద్ది, ఇది వచ్చేసి ఇరవైన్నర అవుద్ది. అంటే ఇప్పుడు ఈ డ్రెస్ కూడా ముప్పై తొమ్మిది, అదే నలభై కుట్టాం అనుకోండి, అప్పుడు ఇంత తేడాలు వస్తాయి అన్నమాట. అంటే ఒక అంగుళం పెరిగేటప్పటికి ఆరు అంగుళం ఆరు అంగుళం తేడాలు వస్తాయి. అదే ఇప్పుడు ఈ డ్రెస్ పొడవు కన్నా తక్కువ కుడుతున్నాం అనుకోండి, అంటే ఇది ముప్పై తొమ్మిది సుమారుగా ఇప్పుడు ముప్పై తొమ్మిది నుంచి, అంటే ఇప్పుడు ముప్పై తొమ్మిది డ్రెస్ కుడుతున్నాం, ముప్పై తొమ్మిదికి ఇంత పెడుతున్నాం. అదే ఇప్పుడు ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఏడు ముప్పై ఆరు వరకు అనుకోండి, దీని చంక వచ్చేసి ఐదున్నర లేదా ఆరు పెట్టుకోవాలి, నడుము వచ్చేసి పదమూడున్నర, ఇది వచ్చేసి పంతొమ్మిది పెట్టుకోవాలి. అంటే పొడవు తగ్గిన కొందికి ఈ కొలతలు దగ్గర అవుతుంటాయి, పొడవు పెరిగిన కొందికి ఈ కొలతలు పెద్దగా ఎక్కువ అవుతుంటాయి. కానీ కొలతలు ఎలా ఉంటాయంటే ఇంకా పొడవు పెరిగేది కింద పెరుగుద్ది. ఇప్పుడు ఈ డ్రెస్ పొడవు పెరగాల్సి వస్తే పెద్దవాళ్ళకైతే ఇప్పుడు ఈ చంక పెరుగుద్ది అని చెప్పాం కదా, ఇప్పుడు ఇది ఆరున్నర పెట్టిన చంక ఏడు అవుద్ది, నడుము వచ్చి పద్నాలుగు పెట్టింది పద్నాలుగున్నర అవుద్ది, సీట్ ఇరవై పెట్టింది ఇరవైన్నర అవుద్ది. ఇంకా నలభై ఒకటి నలభై రెండు వచ్చింది అనుకోండి, ఇది ఏడు పావు పెడతాం, ఇది వచ్చేసి పదిహేను దాకా పెడతాం, ఇది వచ్చేసి ఇరవై ఒకటిన్నర దాకా పెడతాం. తర్వాత కింద ఇప్పుడు టేప్ ఇది ముప్పై తొమ్మిది దగ్గర ఉంది కదా, ఇది వచ్చేసి నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు అలా టేప్ ఎక్కడ పెరగాలో అంత క్లాత్ ఇటు పెరుగుతూ ఉంటుంది, ఇటు పక్కన కుడి పక్కన ఈ కొలతలు ఇలా పెరుగుతుంటాయి. తగ్గినప్పుడల్లా ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇప్పుడు ఆరున్నర పెట్టింది ఆరు పెట్టచ్చు, ఐదున్నర పెట్టచ్చు, ఐదు ముప్పై అలా సైజు పెరిగిన ఒక అంగుళం తేడా వచ్చినప్పటికల్లా ఒక్కొక్క పావు ఇంచు తేడా వస్తాయి అనమాట. డ్రెస్ పొడవు పెరిగితే ఒక్కొక్క పావు ఇంచు దింపుకుంటూ రావాలి వీటిని. డ్రెస్ పొడవు తగ్గితే ఒక్కొక్క పావు ఇంచు పైకి పెట్టుకుంటూ ఉండాలి. ఈ మూడు కొలతలు మెయిన్. పంజాబీ డ్రెస్ కుట్టాలంటే మెయిన్ కొలతలు చెస్ట్, నడుము, సీటు. ఇవి ప్లేసెస్ ఎక్కడెక్కడ పెట్టాలనేది ఇవి పెట్టుకోవాలి. అదే లూజ్ అయితే మనం కొలత తీసుకుంటాం కాబట్టి ఆ లూజ్ని బట్టి పెట్టేసుకుంటాం. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది మనం నిలువుగా వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ పెట్టాలనేది గుర్తుపెట్టుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత వీటి ఇట్లా అడ్డంగా గీతలు కొట్టుకోవాలి.
ఇప్పుడు షోల్డర్, ఇప్పుడు ఈ డ్రెస్కి వచ్చేసి షోల్డర్ పద్నాలుగు వచ్చింది. పద్నాలుగులో సగం ఏడు. దీని ఖర్చు కుట్టడం కోసం ఒక పావు ఇంచు, ఏడు పావు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బోట్ నెక్ టైప్ కాబట్టి నెక్కు వచ్చేసి మూడున్నర పెట్టుకోవాలి. అదే ఇదే డ్రెస్ ఇట్లా బోట్ నెక్లా కాదు మామూలు నెక్ అయితే రెండో ముప్పావు సరిపోద్ది. షోల్డర్ వచ్చేసి ఆరు సరిపోద్ది. బోటుకి దీనికి తేడా ఉంటుంది. బోటుకి వచ్చేటప్పటికల్లా ఇటు అంగుళం పెరిగింది, చంక కూడా ఇక్కడ ఉండాల్సిన చంక కిందకి అంగుళం పెరిగింది, నెక్ కూడా ఇక్కడ ఉండాల్సిన నెక్ ఇక్కడ ఒక అంగుళం పెరిగింది. ఇలా మారుతాయి అనమాట బోట్ నెక్కి దీనికి. తర్వాత నిలువుగా ఇలా గీతలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ సెక్షన్ అయిపోయింది. తర్వాత చెస్ట్ దగ్గరికి వచ్చేసి చెస్ట్ ఇందాక ఎంత వచ్చిందో మనం కొలత తీసినప్పుడు ఆ కొలతలో సగం పెట్టుకోవాలి. అంటే మనం సగం కొలత తీసాం, ఆ సగంలోది మళ్ళీ ఇంకో పావుంతో పెడతాం అనమాట. చుట్టూ రౌండ్ తీయం కొలత డ్రెస్ తీసినప్పుడు సగానికి తీసాం, ఈ చేతి కింద నుంచి ఆ చేతి కింద వరకు, దానిలో సగమే పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ అంటే ఇరవై వచ్చింది, ఇరవైలో సగం పది. ఎక్స్ట్రా ఖర్చుల కోసం వేస్ట్ ఉంటే రెండు అంగుళాల దాకా పెట్టుకోవచ్చు, వేస్ట్ తక్కువ ఉంది అనుకుంటే ఒక అంగుళన్నర. తర్వాత నడుం పద్దెనిమిదిన్నర ఉంది, దానిలో సగం తొమ్మిది పావు, ఒక అంగుళన్నర ఖర్చుకి. సీట్ వచ్చేసి ఇరవై మూడు ఉంది, ఇరవై మూడు అంటే దానిలో సగం పదకొండున్నర, ఒక అంగుళన్నర ఎక్స్ట్రా ఖర్చులకి, అంటే కింద మడిచి కుడతాం కదా దానికోసం అయినా. తర్వాత కింద బెల్ వచ్చేసి ఇరవై మూడు ఉంది, ఇరవై ఆరు ఉంది, దానిలో సగం పదమూడు, ఒక అంగుళన్నర ఖర్చులకి. ఇట్లా వేసుకుని ఫస్ట్ చెస్ట్ దగ్గర నుంచి నడుం దగ్గరికి, తర్వాత నడుం దగ్గర నుంచి సీట్ దగ్గరికి, సీట్ దగ్గర నుంచి కింద బెల్ దగ్గరికి ఇలా డ్రాయింగ్ వేసుకోవాలి. మన గుర్తు కోసం మళ్ళీ ఇది ఎంత వచ్చిందో ఇక్కడ వేసుకోవాలి. ఇరవై, పద్దెనిమిదిన్నర, ఇరవై మూడు. మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు టేప్తో కొలిసి చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలా డ్రాయింగ్ వస్తుంది. ఇక్కడ చంక దగ్గరికి వచ్చి ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది రౌండ్ నెక్కే కాబట్టి నెక్ కొలిసేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఆరున్నర ఉంది, ఆరున్నర ఎక్కడికి వచ్చింది ఇక్కడ మార్క్ పెట్టుకుని ఇది కూడా రౌండ్ గీసుకోవాలి. రౌండ్ అయితే రౌండ్, లేదా డిజైన్ అయితే డిజైన్. ఇప్పుడు కింద వచ్చేసి గీత ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా లైట్గా క్రాస్ తీసుకోవాలి. ఆ చివరికి వెళ్ళేటప్పటికి ఒక అరంగుళం పైకి వచ్చేట్టు. ఇదే రకంగా రెండు పార్ట్లు కట్ చేసుకుంటాం. ఇక్కడ మాత్రం ఫ్రంట్ కొంచెం ఒక పావు ఇంచు బ్యాక్ కన్నా ఫ్రంట్ గుంట తీసుకుంటాం. ఇప్పుడు బ్యాక్ ఇదే రకంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ కొంచెం ఇలా డౌన్ చేసుకుంటాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కలిపి కుడతాం. ఇక్కడ నుంచి ఓపెన్స్ అంటే డ్రెస్కి కట్స్ అంటాం కదా, కట్స్కి వెనక పార్ట్ ఎదర పార్ట్ విడివిడిగా కుట్టుకోవాలి. కిందకి ఓపెన్ ఇక్కడ వరకు కలిపి కుట్టుకుని మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్ కుట్టడం ఎలాగో చెప్తాను. ఇప్పుడు మీకు దీనిలో ఇది చెప్పాను కదా తేడాలు ఉంటాయని, అదే రకంగా ఇలా లూజ్ కూడా ఇప్పుడు లావుగా ఉంటే ఇప్పుడు ఇది మీడియం సైజుకి ఇరవై వచ్చింది చెస్ట్, ఇంకొంచెం లావుగా ఉంటే ఇరవై ఒకటి ఇరవై రెండు వస్తుంది. అప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇక్కడ పది పెట్టాం కదా, ఇరవై ఒకటి వచ్చింది అనుకోండి, పది పావు అవుద్ది. ఇది పద్దెనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు ఇది కొంచెం లావు ఉంటే పంతొమ్మిదిన్నర వస్తుంది, అప్పుడు తొమ్మిది ముప్పావు పెట్టుకోవాలి. ఇది ఇరవై మూడు వచ్చింది, కొంచెం పెరిగితే ఇరవై నాలుగు వస్తే పన్నెండు పెట్టుకోవాలి. అలా లూజు ఇటు పెరుగుతూ ఉంటుంది, తగ్గితే తగ్గించుకుంటూ ఉంటాం. ఇవి వాళ్ళ కొలతలను బట్టి మనం లూజులు తగ్గించుకోవడం పెట్టుకోవడం చేసుకుంటాం. ఈ నడుం కొలతలు మాత్రం హైట్ని బట్టి మనం పెట్టుకోవాలి. మీరు డ్రెస్ నేర్చుకునేటప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఈ మూడు, సీటు, నడుం, చంక. ఈ మూడు ఎంత హైట్ వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి అనేది ఒక ఐడియా కోసం మీరు కొన్ని వీడియోస్ చూస్తే మీకు అర్థం అవుద్ది. నేను అన్నిట్లో ఇప్పుడు చేసే వీడియోలన్నింటిలో ఒక్కో డ్రెస్ ఒక్కో సైజ్ కట్ చేస్తూ ఉంటాను, అవన్నీ మీరు చూస్తుంటే మీకు కటింగ్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలా చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్ కుట్టుకోవడం ఎలాగో చెప్తాను.